హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు అందరూ? మరో రెసిపీతో మీ ముందుకి వచ్చేసాను. ముందుగా నా ఛానల్కి ఎవరైతే ఫస్ట్ టైం విజిట్ చేశారో, ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే కుకింగ్ వీడియోస్ అందరికంటా ముందు మీ వరకు చేరుతాయి. సో ఈరోజు మనం చేయబోయే రెసిపీ అరటికాయ బజ్జీ. ఇష్టం లేననే వారు ఎవ్వరూ ఉండరు, అందరికీ ఫేవరెటే కదా. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఇదిగోండి, ఈ విధంగా అరటికాయని తీసుకొని చెక్కు తీసేసి పల్చగా, పొడవుగా, నిలువుగా ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత బ్యాటర్ కోసం శనగపిండి మూడు కప్పులు తీసుకొని పసుపు, వాము, కొద్దిగా సాల్ట్ వేసుకొని ఈ విధంగా అన్నీ వేసుకున్నామా. ఇప్పుడు విస్కర్తోని చక్కగా కలుపుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని వేసి బ్యాటర్ని రెడీ చేసుకోవాలి. ఇదిగోండి, కొద్ది కొద్దిగా వేసుకోవాలి వాటరు, లేకపోతే మరీ పల్చగా అయితే అస్సలు బాగోదు, బజ్జీ అనేది సరిగ్గా రాదు. ఈ కన్సిస్టెన్సీలోని ఉండాలి. తర్వాత కొద్దిగా బేకింగ్ సోడా వేసి బాగా విస్కర్తోని కలుపుకోవాలి. దీనివల్ల బజ్జీ అనేది ఫ్లఫీగా, సాఫ్ట్గా బాగుంటుంది తినటానికి. సో ఈ విధంగా అన్నీ రెడీ చేసుకున్నామా. ఇప్పుడు అరటికాయ ముక్కల్ని ఆ బజ్జీ పిండిలో ముంచేసి డీప్ ఫ్రై చేయడమే. స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టుకున్నామా. డీప్ ఫ్రైకి బాగా వేడయ్యాక ఒక్కొక్క బజ్జీని ఈ విధంగా వేసేసి ఇగో ప్లేట్లో వేసుకున్నాం. ఇప్పుడు స్టఫింగ్ కోసం ఉల్లిపాయలు తీసుకొని నిమ్మ చెక్కని ఈ విధంగా వేసామా. ఒక నిమ్మ చెక్కని ఈ విధంగా వేసేసి కారం, గరం మసాలా, కొద్దిగా సాల్ట్ వేసేసి కలుపుకొని పక్కన పెట్టుకుందాం. తర్వాత పల్లీలు కూడా ముందుగుండా ఫ్రై చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి, ఇప్పుడు కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు బజ్జీని ఈ విధంగా నిలువుగా కట్ చేసేసి అందులోని స్టఫింగ్ కోసం ముందుగా రెడీ చేసుకున్నాం కదండి ఆనియన్స్ని, అవి స్టఫ్ చేసుకొని ఈ విధంగా తర్వాత కొత్తిమీర వేసి పల్లీలు వేసి గార్నిష్ చేసుకోవాలి. ఒక్కొక్కటిగా అన్నీ ఈ విధంగా చేసుకొని చక్కగా ప్లేటింగ్ చేసుకుంటే ఎంత బాగుంటుందో చూడటానికి. చూడండి, ఇంట్లో చేసుకుంటేనే ఆరోగ్యం అండి. బయట ఫుడ్ ఎక్కువగా తినకూడదు, పిల్లలకి కూడా పెట్టకూడదు. సో చాలా వరకు ఇంట్లో చేయడానికి ట్రై చేయండి. ఇదిగోండి ఎంత బాగుందో. ఇలా చేస్తే పిల్లలు కూడా చకచకా తినేస్తారు. ఈ వానాకాలంలోని ఈ చల్లటి వాతావరణంలోని సాయంత్రం పూట అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టొచ్చండి, ఏం కాదు. పిల్లలు కూడా పెద్దలు కూడా చాలా హ్యాపీగా తింటారు. చూడండి ఎంత బాగుంది, మీకు కూడా తినాలనిపిస్తుంది కదా. మరి ఆలస్యం ఎందుకు, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈవినింగ్ టైంలోని ఫ్యామిలీ అంతా టీతో పాటు ఇలా తింటే, కబుర్లు చెప్పుకుంటే ఆ టేస్టే వేరు కదండి. మరి తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.